వందనాలు, అయ్యగారు వందనాలు. 2024 అక్టోబర్ వరకు నా జీవితం ఒక జీవితం, సెప్టెంబర్ నుంచి ఒక జీవితం నాది. నాది పీజీ అయిపోయింది. తర్వాత అలా చదువుతున్నాను. చదివేటప్పుడు నాతో స్టూడెంట్స్ అందరూ కలిసి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవారు. అన్న పిల్లలు ఏం చదువుతున్నారు అనేవారు, పిల్లలు లేదన్నా అంటూ ఉండేవాడిని. తర్వాత నేను డ్రింక్స్ చేసిన సంగతి మీకు తెలుసు. తర్వాత నవంబర్ నెల అనుకుంటా, 3 రోజులు 4 రోజులు బాగా మోషన్స్ అయింది. అయితే అమ్మ కొద్దిగా ఫ్రీగా ఉన్నాక అమ్మ చర్చికి వెళ్తానమ్మా అన్న. సరే అంతకంటే ఎక్కువ కావాలి వెళ్ళయ్యా అన్న. వచ్చాను నవంబర్ 12 అనుకుంటా ఆదివారం. వచ్చినాక అయ్యగారు వాక్యం చదివించారు. అది కీర్తన 40వ 60వ గ్రంథం చదివాను. తర్వాత అయ్యగారు దేవుడు అనుకున్నారు అనుకుంటా, నీ దగ్గరకు వస్తున్నాడు సురేంద్ర, అతను పోనీ నీ దగ్గర ఉంచుకో, నీ చేతులు ఉంచుకోమన్నారు అనుకుంటా. అయ్యగారు క్షమించండి, పేరు పెడుతున్నాను. అయితే మరి 19 తారీఖున వెళ్ళాను, బైబిల్ చేతిలో పెట్టారు. ఆ బైబిల్లో నా చేతిలోను నా మనసులోను నిలిపోలేకపోయారు. తర్వాత 2024 మే నెలలో నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినాక తెల్లారి అయ్యగారు పెట్టాను. అయ్యగారు పెట్టినాక అయ్యగారు మన సంఘస్థులు అందరూ ప్రేయర్ చేశారు. నాకు వచ్చిన వాక్యము యెహోవా నిన్ను నిత్యము నడిపించునని వచ్చింది. అయ్యగారు చూపించాను. పర్లేదు మల్లేశ్వరరావు గారు, మీకేం బాగలేదు అని అన్నారు. ఇక అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఈ వాక్యం ఈ సాక్షి ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు చెప్తామని ఇప్పుడు చెప్పారు. సంవత్సరం అనేది ఈ చిన్న వాక్యం దీవించిన.
ఆమేన్.